సో ఇవాళ మనం థ్రాంబోలైసిస్ గురించి తెలుసుకుందాము. మన దగ్గర డాక్టర్ మన్దీప్ సార్ ఉన్నారు. మనకి దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్కారం అండి. నా పేరు doctor Manideep, consultant neurologist at Care Hospital, Siddipet. ఈరోజు మనం థ్రాంబోలైసిస్ గురించి ఒక 10 మినిట్స్ మాట్లాడుకుందాం. ఈ థ్రాంబోలైసిస్ అనేది ఏంటంటే, బ్రెయిన్ పక్షవాతం అంటే మెదడుకి నార్మల్గా రక్తం గడ్డగట్టినట్టయితే రక్తనాళాలలో ఈ ప్రొసీజర్ వాడతాము. ఈ థ్రాంబోలైసిస్ అనేది చాలామంది ఏంటంటే ఇది పెద్ద ప్రొసీజర్, ఆపరేషన్ థియేటర్లోనే చేస్తారు అన్నట్టు అనుకుంటారు. ఈ థ్రాంబోలైసిస్ అనేది పేషెంట్స్ చెప్పినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. కాకపోతే మనం ఏంటంటే దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ థ్రాంబోలైసిస్ అనేది ఏంటంటే జస్ట్ ఇట్లా ఒక చిన్న 10 cc syringe వస్తుంటుంది. ఈ 10 cc సిరెంజ్లో ఏంటంటే ఒక టూ బాటిల్స్ వస్తాయి. ఒక దాంట్లో పౌడర్ అండ్ ఇంకో దాంట్లో నార్మల్ సలైన్ లాగా వస్తుంటుంది డిస్టిల్డ్. ఇవి రెండు మిక్స్ చేసి మనం ఏంటంటే వెయిట్ బేస్డ్ క్యాలిక్యులేట్ చేసి ఇది జస్ట్ ఈ ఇంజెక్షన్ ఇస్తాము. ఈ థ్రాంబోలైసిస్ చేసిన వాళ్ళల్లో చాలామంది అడుగుతారు, ఎందుకంటే ఇది 30,000, 32,000 charge ఉన్నప్పుడు ఏంటంటే ఇంజెక్షన్ ఇచ్చిన విత్ ఇన్ 5 మినిట్స్లోనే రికవర్ అవుతారా సార్ అని అడుగుతారు. మనం దానికి ఏంటంటే ఇచ్చిన వాళ్ళతో పోల్చుకుంటే, ఇవ్వని వాళ్ళతో పోల్చుకుంటే ఇచ్చిన వాళ్ళలో ఏంటంటే ఇది 80% to 85% success rate ఉంటుంది. సో థ్రాంబోలైసిస్ అనేది 4, 4.5 గంటల్లో చేసినట్లయితే మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. కొంతమంది ఎర్లీగా వస్తారు, విత్ ఇన్ 1 hour, 1.5 అవర్లో వచ్చిన వాళ్ళలో ఇంకా మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. అండ్ పక్షవాతం ఎట్లా గుర్తుపట్టాలి అని కొంతమంది అనుకుంటారు. మూతి వంకర కానీ ఆర్ చెయ్యి కానీ కాలు కానీ లేవడానికి ఇబ్బంది, అంటే వీక్నెస్ లాగా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మనం ఏంటంటే న్యూరాలజిస్ట్ కానీ దగ్గరలో ఉన్న జనరల్ ఫిజిషియన్ కానీ అప్రోచ్ అవ్వాలి. ఈరోజు మనము దీని గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నాయా అని డిస్కస్ చేద్దాము.
సార్, ఏజ్ ఏమన్నా ఉంటుందా సార్? Age limit?
Age థ్రాంబోలైసిస్కి ఏంటంటే 18 to 90 years వరకు ఇవ్వచ్చు. అండ్ మన హాస్పిటల్లో 90 ఇయర్స్ వాళ్ళకి కూడా ఒకసారి ఇచ్చినప్పుడు విత్ ఇన్ 3 డేస్లో మంచిగా రికవరీ ఉంది.
Indications sir?
Thrombolysis అనేది ఏంటంటే నార్మల్గా ఎన్ఐహెచ్ఎస్ స్కోర్ అనేది ఉంటుంది. ఆ ఎన్ఐహెచ్ఎస్ స్కోర్ అనేది నార్మల్గా ఎబోవ్ 4 ఉన్నప్పుడు జనరల్గా థ్రాంబోలైసిస్ చేస్తాము. ఈ ఎన్ఐహెచ్ఎస్ స్కోర్ అనేది ఏంటంటే చెయ్యి కాలు ఎంత వీక్నెస్ ఉంది, మాట ఎంత తడబడుతుంది, దాన్ని బట్టి ఆ ఎన్ఐహెచ్ఎస్ స్కోర్ అనేది చూసుకుంటాము. చూసుకున్న తర్వాత ఒకవేళ సపోజ్ 4 కన్నా ఎక్కువ ఉంది అండ్ స్కోర్ కొంచెం ఎక్కువ ఉంది అని అన్నప్పుడు మనం థ్రాంబోలైసిస్ గురించి పేషెంట్స్కి చెప్తాం.
కాంప్లికేషన్స్ ఏముంటాయి సార్?
థ్రాంబోలైసిస్ చేసినప్పుడు ఫస్ట్ చాలామంది అంటే ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఏం కాదా సార్ అని అంటారు. అట్లాంటప్పుడు ఏంటంటే 5 to 10%లో అప్పుడప్పుడు గమ్ బ్లీడ్ అనేది ఏంటంటే చాలామందిలో ఉంటుంది. అండ్ సెకండ్ ఏంటంటే థ్రాంబోలైజ్ చేసినప్పుడు 1 to 2%లో అప్పుడప్పుడు బ్రెయిన్లో ఎక్కువ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదొకటి మనము ఎక్స్ప్లెయిన్ చేయాలి పేషెంట్స్.
ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైనా మెజర్స్ తీసుకోవాలా సార్?
మనం థ్రాంబోలైజ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే ఇమ్మీడియట్గా డిశ్చార్జ్ అవ్వచ్చా సార్ అని అంటారు. ఈ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత జనరల్గా క్లాట్ ఏదైతే ఉందో అది నార్మల్గా కరగడానికి టైం పడుతూ ఉంటుంది. అండ్ అప్పుడప్పుడు బ్లీడ్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం 24 to 48 hours hospital admission advise చేస్తాము. అండ్ అప్పుడప్పుడు ఒకవేళ క్లాట్ అనేది పెద్దగా ఉందనుకోండి, అప్పుడప్పుడు ఇంకా ఎక్కువ రోజులు అడ్మిషన్ అవసరమవుతుంది.
Okay sir, thank you.